ఇక మే ఐదున జరిగిన నీట్ పరీక్షల్లో అవకతవకలు జరిగాయని దానిపైన విచారణ జరపాలంటూ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు malkajgiri congress party ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించిరట. మే ఐదున జరిగిన నీట్ పరీక్షల్లో కేవలం హర్యానా రాష్ట్రానికే చెందిన విద్యార్థులకు టాప్ ర్యాంకులు రావడం ఏందని ప్రశ్నించారటుల్లా. పరీక్ష పేపర్లను ఒక్కొక్కటి ముప్పై లక్షల చొప్పున అమ్ముకున్నారని, గసొంటి నిందితులను కఠినంగా శిక్షించాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు డిమాండ్ చేసిరట. ఇక ఇందులో బీజేపీ అవినీతి వల్ల జరిగిందని మండిపడ్డారటుల్లా. ఎవరి వల్ల జరిగిందో గాని ఈ రాజకీయాలు చేయబట్టి చదువుకునే పోరగాళ్ళ మీద పడుతుంది గీ ఎఫెక్ట్ అంతా.
ఈరోజు malkajgiri congress కమిటీ ఆధ్వర్యంలో మరి ధర్నా కార్యక్రమం జరిగింది. మే ఐదో తారీఖున జరిగిన నీట్ ఎగ్జాము, మరి నీట్ ఎగ్జాము భారతదేశం యావత్ భారతదేశము విద్యార్థులు నీట్ ఎగ్జామ్ మే ఐదో తారీఖు రాయడం జరిగింది. కేవలం ఒక హర్యానా రాష్ట్రంలోనే ఒకటో క్లాస్లో జరిగిన ఎగ్జామ్లో విద్యార్థులందరూ ఖాళీ ఒక్క క్లాస్లో రాసిన వాళ్ళకే టాప్ ర్యాంక్స్ వచ్చినాయి. కాబట్టి పేరెంట్స్ విద్యార్థులందరూ కూడా చాలా మంది అవకతవకలు జరిగినాయి, పేపర్ లీకేజ్లు అయినాయి. ఒక్క పేపర్ ముప్పై లక్షల రూపాయలు అమ్ముకున్నట్టు ఈ మోడీ ప్రభుత్వము వాళ్ళ పెద్దరికం వాళ్ళ ప్రభుత్వం అండకు పెట్టుకొని పేపర్ లీకేజీలు చేసి విద్యార్థుల జీవితాలతోని ఆడుకున్నారు. కాబట్టి విద్యార్థులకు న్యాయం జరిగేదాకా మా యావత్ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో malkajgiri congress కమిటీ తరఫున మేము పోరాటం ఎక్కడికైనా సిద్ధంగా ఉన్నాం.